వ్యాపారం కూడా వడ్డీ లాంటిదే కదా అన్నారు. దైవానికి తెలియదా? వ్యాపారం మంచిదా, వడ్డీ మంచిదా దైవానికి తెలియదా? మమ్మల్ని సృష్టించిన సృష్టికర్తకు తెలియదా? వడ్డీ తీసుకునేవాడు నోట్లు ఇచ్చి నోట్లు తీసుకుంటాడు. ఆడ ప్రొడక్షన్ అనేది కానీ, డెవలప్మెంట్ అనేది కానీ, ఉపాధి అనేది కానీ లేదు అక్కడ. కానీ అదే వ్యాపారం చేసేవాడు ఒక అంగడి కొనాల్సి వస్తుంది, లేక ఒక స్థలం కొనాల్సి వస్తుంది, లేక ఒక అంగడి బాడిగకు తీసుకోవాల్సి వస్తుంది. అక్కడ కరెంటు బిల్లు కట్టాల్సి ఉంటుంది, గుమాస్తాకు జీతం ఇవ్వాల్సి ఉంటుంది, సరుకు తెప్పిస్తాడు, ట్రాన్స్పోర్ట్ ఉంది, డ్రైవర్కి ఉపాధి లభిస్తుంది. అతను తన సమయాన్ని కేటాయిస్తాడు అక్కడ, తన అనుభవాన్ని, ఎక్స్పీరియన్స్ని అక్కడ కేటాయిస్తాడు. మరి అతని సమయాన్ని, అతని అనుభవాన్ని మనం లెక్కగట్టగలమా? ఇవన్నీ అతను.